హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు
జగదాంబ సెంటర్ ఈరోజు జనసేన నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే, కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పోస్టర్ లాంచ్ అనంతరం కేక్ కటింగ్ చేయడం జరిగింది. అనంతరం కార్యకర్తల్ని ఉద్దేశించి ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అండగా ఉంటానంటూ, ప్రతి ఒక్కరు కూడా పిఠాపురం రావాలి, ప్రతి ఒక్కరు కూడా మనం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగని చాలా గ్రాండ్గా చేసుకోవాలంటూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం చెబుతూ ఆయన మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు. ఆయన మాటల్లోనే మరెన్నో విషయాలు.
18,000 ఓట్లతో ఆయన్ని ఇక్కడ మేము 18,000 ఓట్లు తేవడం జరిగింది. అలానే 2021లో ఒక మహిళా కార్పొరేటర్ గా దక్షిణ నియోజకవర్గం నుంచి నేను గెలవడం జరిగింది. అలానే 2024లో మన అన్న పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మనకి ఎంతో మంచి వ్యక్తిత్వం కల వంశీ అన్నని మనకి ఇవ్వడం, మనందరం కలిసి గెలిపించుకోవడం, 62,000 ఓట్ల మెజారిటీతో రాష్ట్రంలోనే ఎవరు తేలేనంత మెజారిటీ.
మెజార్టీ ఇచ్చినటువంటి సౌత్ నియోజకవర్గ ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉంది. ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకి రేషన్ కార్డు దగ్గర నుంచి, ఇల్లు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా జన సైనికుడు ఒకడు వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా భావించే విధంగా మీరు పనిచేయాలని చెప్పించుకున్న ప్రతి కార్యకర్త కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 24/7 మీకు సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా మన పార్టీ కానీ మనం విధి విధానాలు ఎవరు మాట్లాడి కూడా వాళ్ళకి ఆన్సర్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, నిత్యం ప్రజల్లో ఉండాలని, ఎక్కడ ఎవరికి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ముందుండి చేసే విధంగా బాధ్యతలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరిని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా వార్డు ప్రెసిడెంట్లు పూర్తి స్థాయిలో ఆ విధంగా ఉండాలి. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు మాకు సపోర్ట్ చేశారు అనే విధంగా ఈ నియోజకవర్గం అద్భుతంగా తయారవ్వాలని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా పార్టీని ఇంకా పూర్తి స్థాయిలో బలోపేతం చేయడానికి శక్తివంతులు లేకుండా మీరు అందరూ కూడా కృషి చేయాలి. ఒక్క ఓటు ప్రభావితం చేయగల కూడా మన పార్టీలోకి తెచ్చుకోవాలి. రానున్న రోజులు విశాఖపట్నం ఒక తిరుగులేని శక్తిగా జనసేన అడ్డాగా తయారయ్యే విధంగా మనం పనిచేయాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా
పిఠాపురంలో 14వ తారీఖు ఉదయం నుంచి కూడా ఒక పండుగ వాతావరణం నెలకొల్పోతూ ఉంది. మేమందరం కూడా 14వ తారీఖు పిఠాపురం వెళ్తున్నాం కాబట్టి ముందుగానే జగదాంబ సెంటర్గా సౌత్ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మా శ్రేణులు, వీర మహిళలు కానీ మా యూత్ అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరి కోరిక ఒకటే, జనసేన జెండా రెపరెపలాడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అవినీతికి కిలోమీటర్ దూరం ఉండాలని చెప్పేసి వాళ్ళ ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు. 100% స్ట్రైక్ రేటుతో ఒక అద్భుతమైన విజయాన్ని అందుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతమైనటువంటి పొలిటికల్ స్టార్గా ఇవాళ దేశవ్యాప్తంగా ఆయన అవడం జరిగింది కాబట్టి ఆయన మీద ఇంకా బాధ్యతలు పెరిగాయి. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ ప్రజలకు చేరువయ్యే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా, ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా చిన్న అవినీతి జరిగే విధంగా జరిగితే వెంటాడే విధంగా ఆయన ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి పనులు నడబోతా ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చూసి ఒక వరదలాగా ఇవాళ మోడీ గారు ఈ రాష్ట్రానికి వర్తిస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా అలాంటివి వరదలుగా పారడం కన్ఫర్మ్. విశాఖపట్నం దినదినాభివృద్ధి జరగడం కూడా కన్ఫర్మ్. ప్రాంతం అంతా కూడా ఇండస్ట్రీస్తో కలకలలాడిపోతూ ఉంది. ఎవరు ఊహించిన విధంగా విశాఖపట్నం అభివృద్ధి జరగబోతూ ఉంది. ఈ రాష్ట్రం అంతా కూడా అద్భుతంగా అభివృద్ధి జరగబోతూ ఉంది. మళ్ళీ రాష్ట్రంలో, దేశంలో నెంబర్ 1 ఈ రాష్ట్రం ఉండే విధంగా కూడా పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన వెనక నడుస్తూ ఉన్నారు, యువతంతా ఆయన వెనక నడుస్తూ ఉన్నారు. భవిష్యత్తు అంతా కూడా జనసేన అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నీతికి నిజాయితీకి మారు పేరుగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆయనకి పెరుగుతున్న రోజు రోజు క్రేజ్ పెరుగుతూ ఉంది. ప్రజల్లో ఆయన మీద విపరీతమైన సానుభూతి పెరుగుతూ ఉంది. ఇలాంటి నాయకత్వం కావాలని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ విశాఖపట్నం సిటీలో నెంబర్ 1గా జనసేన పార్టీ ఉన్నదని విషయం కూడా స్పష్టంగా పిఠాపురం సభకి విశాఖపట్నం పార్లమెంట్ మొత్తం కూడా నేను బాధ్యత తీసుకున్నాను. ప్రతి నియోజకవర్గం నుంచి ఎవరు వస్తున్నా అన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయాన్నే 8 గంటలకల్లా ప్రతి నియోజకవర్గం నుంచి కావడంతో అందరూ ఒక యూనిట్గా బయలుదేరి 11 గంటలకల్లా సభలో చేరబోతాం. ఈ అద్భుతంగా ఆ కార్యక్రమం ఒక పండుగ దేశమంతా కూడా ప్రపంచం అంతా చూసే విధంగా ఆ మీటింగ్ జరగబోతుందని తెలియజేస్తాను.